Hi, hello, welcome to political updates.
Audio Jungle.
YCP నుండి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు రాజీనామా చేసి బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అంటే చంద్రబాబుతోనే అవుతుంది, YCP తో ఏం కాదు, నేను త్వరలో తెలుగుదేశంలో చేరబోతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. అలాగే YCP పార్టీలో కొనసాగాలంటే అపోజిషన్ పార్టీ వాళ్ళని తిట్టాలి, బూతులు తిట్టాలి, అలా తిడితేనే పార్టీలో ఉండాలి, అది నా వల్ల కాదు, అందుకే నేను బయటకు వచ్చానని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా YCP కి అలాగే jagan కి సంబంధించిన ఎన్నో విషయాలు కూడా చెప్పుకొచ్చాడు. YCP లో ఉండాలంటే కులాల కులాల మధ్య గొడవలు పెట్టేయాలి, ఒక కులపోలు ఆ కులపోల్ని తిట్టాలి, ఒక ప్రాంతంలో ఆ ప్రాంతంలో తిట్టాలి, అపోజిషన్ పార్టీలో బూతులు తిట్టాలి, చంద్రబాబును తిట్టాలి, లోకేష్ బాబును తిట్టాలి, ఇలా తిట్టమని చెప్పేసి అధిష్టానమే ఆదేశిస్తుంది. అలా తిట్టిన వాళ్ళు కంటిన్యూ అవుతారు, నాలాగా తిట్టలేని వారు బయటకు వస్తారు అంటూ చెప్పారు. అలాగే ఒకవేళ ఆ పార్టీలో అలాగే కొనసాగితే కొన్ని రోజుల తర్వాత YCP నుంచి బయటకు వచ్చిన వాళ్ళని ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా చేర్చుకోరు. ఏ పార్టీ వాళ్ళు కూడా, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆఖరికి కేఏ పాల్ కూడా YCP నుంచి వచ్చానంటే ఆ పార్టీలో వద్దు అని పంపిస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు వసంత కృష్ణప్రసాద్ గారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి NamalaMedia. Thank you.